సరిగ్గా 100 ఏళ్ల తర్వాత ఒలింపిక్స్కు ఆతిథ్యం ఇస్తుంది ఫ్రాన్స్ రాజధాని ప్యారిస్. ముచ్చటగా మూడోసారి ఈ క్రీడా సంబరాలకు వేదికవుతున్న ప్యారిస్ నగరం ఈసారి ఎన్నో ప్రత్యేకతల్ని సంతరించుకుంది. జూలై 26 అంటే ఈ రోజు నుంచి ఆగస్టు 11 మధ్య, అంటే ఈ 17 రోజులు కూడా ప్యారిస్లో పోటాపోటీగా ఆటలతో పాటు పర్యావరణ పరిరక్షణ, సుస్థిర అభివృద్ధి, మహిళా సాధికారత లాంటి ఎన్నో ప్రత్యేకతల్ని అంతర్లీనంగా ఇక్కడ మనం చూడబోతున్నాం. ఫ్రాన్స్ అంటే స్వేచ్ఛ, సమానత్వాలకు చిరునామా. ఒలింపిక్స్లో మొదటిసారి అంటే 1900 సంవత్సరంలో మహిళా క్రీడాకారులు పాల్గొన్నది ఈ నేలపైనే. ఈసారి ఒలింపిక్స్లో పురుషులతో పాటు దాదాపు సమాన సంఖ్యలో మహిళా క్రీడాకారులు 5250 మంది పాల్గొనబోతుండడం ఇక్కడ విశేషం. అందుకే ఇక్కడ ఒలింపిక్స్లో జరిగే చాలా వేదికలకి ఫ్రెంచ్ మహిళల పేర్లే పెట్టారు. 1894 నుంచి ఒలింపిక్స్ నినాదం ఏమిటంటే సిటియస్ వేగంగా, అల్టిమస్ ఎత్తుగా, ఫోర్టియస్ బలంగా. అంటే సిటియస్, అల్టిమస్, ఫోర్టియస్, ఇదే ఒలింపిక్ యొక్క నినాదం. అయితే దీనికి ఇప్పుడు అంటే దాదాపు 130 సంవత్సరాల తర్వాత ఫ్రాన్స్లో కమ్యూనిటర్ అనే ఒక పదాన్ని జోడించారు. కమ్యూనిటర్ అంటే కలిసి కట్టుగా. అంటే ఇప్పుడు ఈ సిటియస్, అల్టిమస్, అల్టియస్, ఫోర్టియస్, దీనికి మరొక పదం ఏంటంటే కమ్యూనిటర్. ప్యారిస్ కూడా అధికారికంగా ఒక నినాదం ఇచ్చింది. అదేంటంటే గేమ్స్ వైడ్ ఓపెన్ అని, అంటే క్రీడల్లో అందరూ భాగం కావాలని ఆహ్వానిస్తున్నాం అనే అర్థం ఇస్తుంది ఇది. ఈసారి వేదిక బయట సెయిన్ నదిలో వేలాది మంది క్రీడాకారులు, 100 పడవలపై వేల మంది క్రీడాకారులు 6 కిలోమీటర్ల పరేడ్గా వెళ్తూ ఐఫిల్ టవర్ సమీపంలోని ప్రధాన వేదికను చేరుతారు. దీన్ని దాదాపు 5 లక్షల మంది ఉచితంగా తిలకించే అవకాశం ఉంది. నిజానికి ఒలింపిక్స్ ఎవరూ కూడా ఉచితంగా చూసే అవకాశాలు ఉండదు. అందరూ కూడా టికెట్లు కొనుక్కునే చూడాలి, ఏ దేశంలో జరిగినా సరే. ముఖ్యంగా ప్యారిస్లో మాత్రం ప్రైవేటు వ్యక్తులు ఇక్కడ దాదాపు 40,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇక్కడ ఈ యొక్క ఒలింపిక్స్ని నిర్వహిస్తున్నారు. దీనికి ఉచితంగా చూసే అవకాశాలు కూడా కల్పిస్తున్నారు. నిజానికి ఎక్కడా కూడా ఇంతవరకు ఉచితంగా చూసే అవకాశం అయితే కల్పించలేదు. అయితే దీనికి చెబుతున్న మాట ఏంటంటే కొంతమంది నిపుణులు ఇది 80 నుంచి 85 వేల కోట్ల వరకు ఖర్చు అయ్యే అవకాశాలు ఉన్నాయి, ఖచ్చితంగా 40,000 కోట్లతో అయితే సరిపోవని అంటున్నారు. లాస్ట్ టైం జపాన్ టోక్యోలో జరిగినటువంటి ఒలింపిక్స్కి దాదాపు 1,00,000 కోట్ల పైగానే ఖర్చు పెట్టింది జపాన్. ఎందుకంటే 2020లో జరగాల్సినటువంటి ఒలింపిక్స్ కరోనా కారణంగా 2021లో జరిగింది. ఈ కరోనా వల్ల చాలా డబ్బులు ఎక్కువగా ఎక్స్పెన్సెస్ అయ్యాయి. ఒలింపిక్స్లో పాల్గొనే ఆటగాళ్ల కోసం ఒక క్రీడా గ్రామాన్ని సృష్టిస్తారు. ఈ సాంప్రదాయం కూడా ఫ్రాన్స్లోనే మొదలైంది. ఈసారి 28,000 అపార్ట్మెంట్లు నిర్మిస్తున్నారట. ఒలింపిక్ అయిపోయాక ఆ అపార్ట్మెంట్స్ని 25% నిరాశ్రయులకు ఇస్తామని చెబుతున్నారు నిర్వాహకులు.
ఈ ఒలింపిక్స్లో 32 క్రీడా అంశాలు ఉంటాయి. మొత్తం 329 స్వర్ణ పతకాలకు ఇక్కడ పోటీలు జరుగుతాయి. మన భారత్ నుంచి దాదాపు 118 మంది పాల్గొబోతున్నారు ఈ ఒలింపిక్స్లో. టెన్నిస్ క్రీడాకారిణి మానికా భత్రా ప్రాక్టీస్కి ప్రత్యేకంగా ఒలింపిక్స్ కోసం ఆ టేబుల్ను తయారు చేసే చైనా కంపెనీ నుండి ఒక టేబుల్ను కూడా తెప్పించారు. అలాగే వెయిట్ లిఫ్టర్ మీరాబాయి చాను గారి కోసం ఆమె ప్రాక్టీస్ కోసం హై స్పీడ్ కెమెరాస్ ఐప్యాడ్ కొన్నారు. ఒలింపిక్లో పాల్గొనబోయే ఆటగాళ్ళని శిక్షణ కోసం భారత ప్రభుత్వం పోలాండ్, తుర్కియే, స్విట్జర్లాండ్ వంటి దేశాలను పంపించింది. వీళ్ళ కోసం మన భారత ప్రభుత్వం దాదాపు 72 కోట్లు ఖర్చు పెట్టింది. అలాగే ఒడిశా ప్రభుత్వం, అలాగే మరికొన్ని స్వచ్ఛంద సంస్థలు కూడా ఈ క్రీడాకారుల కోసం కోట్లు ఖర్చు చేశాయి. 2021లో టోక్యోలో జరిగిన ఒలింపికే భారత్కు అత్యంత విజయవంతమైన ఒలింపిక్. ఆ ఒలింపిక్లో నీరజ్ చోప్రా స్వర్ణం సహా 7 పతకాలు భారత్ గెలిచింది. ఒలింపిక్లో అత్యంత ఆదరణ పొందిన ఆట పురుషులు 100 మీటర్స్ పరుగు పందెం. 2008, 2012, 2016లో వరుసగా 3 సార్లు స్వర్ణం గెలిచాడు బోల్ట్. 3 సార్లు 9.63, 9.69, 9.80 సెకండ్లలో పూర్తి చేశాడు. 200 మీటర్ల పరుగు పందెంలో కూడా బోల్టే 3 స్వర్ణాలు గెలిచాడు. అంటే ప్రపంచంలోనే అత్యంత వేగంగా పరిగెట్టే క్రీడాకారుడు బోల్ట్. ఒలింపిక్లో ఇప్పటిదాకా భారత్కు వచ్చిన స్వర్ణాలు కేవలం 10 అంటే 10. కానీ అమెరికా ఇప్పటి వరకు 2985 పతకాలు గెలుచుకుంటే అందులో 1183 స్వర్ణాలే గెలుచుకుంది. 1904లో అమెరికా 78 స్వర్ణాలు, 82 రజతాలు, 79 కాంస్యాలు, మొత్తం 239 పతకాలు గెలుచుకుని రికార్డు సృష్టించింది. అందులో ఒక్క ఫెల్ప్స్ అనే క్రీడాకారుడే 23 స్వర్ణాలు గెలుచుకున్నాడు. మరో 28 పతకాలు కూడా సొంతం చేసుకున్నాడు. ఇక భారత్ మొదటిసారి 1928లో ఆమ్స్టర్డామ్ ఒలింపిక్స్లో స్వర్ణం గెలుచుకుంది. ధ్యాన్ చంద్ నేతృత్వంలో భారత జట్టు ఆసారి 29 గోల్స్ చేసి ప్రత్యర్థికి ఒక్క ఛాన్స్ కూడా ఇవ్వలేదు. 1932, 1936లో కూడా స్వర్ణాలు గెలిచి హ్యాట్రిక్ కొట్టింది. ఇక మన సింధు కూడా 2016లో ఫైనల్ వరకు వెళ్ళి రజతంతో మెరిసింది. ఈసారి ప్యారిస్కు పయనం కూడా అయ్యింది. అత్యధిక పతకాలు సాధించిన భారత మహిళా క్రీడాకారిణిగా పివి సింధే రికార్డులు సృష్టించింది. ఇంకో విశేషం ఏమిటంటే ఈసారి మన పశ్చిమ గోదావరి జిల్లా సీతారాంపురంలో తయారయ్యే లేస్ వస్త్రాలు, దిండ్లు, తువాలను కూడా విశ్వ క్రీడల్లో పాల్గొనే అథ్లెట్లకు అందించనున్నారు. కేంద్రం పరిధిలోని Export Promotion Council for Handcraft EPCH అనే సంస్థ ద్వారా సీతారాంపురంలోని జేజే ఎక్స్పోర్ట్ సంస్థ ప్యారిస్ క్రీడలకు ఆర్డర్ను దక్కించుకుంది. విశ్వవ్యాప్తంగా తరలివచ్చే సందర్శకులకు కలకాలం గుర్తుండిపోయేలా ఒలింపిక్స్ థీమ్ లోగోలతో లేస్ ఫ్యాబ్రిక్లను ఉపయోగించి towels, deco cushions, beach collections, crochet mats తదితర హ్యాండ్మేడ్ ఉత్పత్తులను స్థానిక మహిళలు డిజైన్ చేసి పారిస్కు పంపించారు. ఈ ఉత్పత్తులన్నీ ఇక క్రీడాకారులతో పాటు సందర్శకుల చేతుల్లో దర్శనమివ్వనున్నాయి. ఇది మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి గొప్పగా అలాగే గర్వంగా చెప్పుకున్నటువంటి విషయం ఇది. నిజంగా పశ్చిమ గోదావరి జిల్లా వాసులే కాదు, మన తెలుగువారు మొత్తం గర్వించదగ్గ విషయం. ప్యారిస్ క్రీడల్లో అథ్లెట్ల కోసం 3 లక్షల కండోమ్లను అందుబాటులో ఉంచారు. 14,000కు పైగా అథ్లెట్లు బస చేసే క్రీడా గ్రామంలో విలేజ్ క్లబ్, లాంజ్, స్పోర్ట్స్ బార్తో పాటు కండోమ్లు ఇలా అన్ని సౌకర్యాలను ఏర్పాటు చేశారు. కానీ ఇక్కడ బార్లో ఆల్కహాల్కు మాత్రం అనుమతి ఉండదు. 2020 టోక్యో ఒలింపిక్స్లోనూ 1.5 లక్షల కండోములను అందుబాటులో ఉంచిన శృంగారానికి మాత్రం అనుమతించలేదు. అప్పట్లో కరోనా మహమ్మారి నేపథ్యంలో సాన్నిహిత్యంగా ఉండడంపై నిషేధం విధించిన నిర్వాహకులు శృంగారంతో సహా భౌతికంగా పరస్పరం దూరంగా ఉండాలని అథ్లెట్లకు సూచించారు. ప్రస్తుతం కోవిడ్ విజృంభణ లేకపోవడంతో సాన్నిహిత్యంపై నిషేధమన్న ఆంక్షలను తొలగించారు. HIV ఎయిడ్స్పై అవగాహన కల్పించే ఉద్దేశంతో 1988 సియోల్ ఒలింపిక్స్ నుంచి కండోములను అందుబాటులో ఉంచుతున్నారు. అయితే ఈ ఒలింపిక్స్లో విజేతలకు పతకాలు తప్ప నగదిచ్చిన దాఖలాలు అయితే ఇప్పటి వరకు లేవు. కానీ ప్యారిస్లో పతకాలు నెగ్గే క్రీడాకారులకు నజరానాను కూడా ప్రకటించి ప్రపంచ అథ్లెటిక్స్ సమాఖ్య కొత్త సాంప్రదాయానికైతే నాంది పలికింది. బంగారు పతకం గెలిచిన అథ్లెట్లకు 50,000 US డాలర్లు అంటే దాదాపు 42 లక్షలు నగదు దక్కనుంది. రజత, కాంస్య పతకదారులు కూడా నజరానా అందుకుంటారు. ఇక నుంచి ప్రతి ఒలింపిక్స్లోనూ అథ్లెటిక్స్ విజేతలకు ప్రైజ్ మనీ విధానం అమలు కానుంది. ఇంకొక విషయం ఏంటంటే ప్రతి ఒలింపిక్స్లోనూ విజేతలకు అందజేసే పతకాలకు ఒక ప్రత్యేకత అయితే ఉంటుంది. గత టోక్యో క్రీడల్లో అథ్లెట్లకు బహుకరించిన పతకాలన్నీ పర్యావరణానికి ముప్పుగా మారిన ఎలక్ట్రానిక్ వ్యర్థాల నుంచి తయారైనవి. ఈసారి ప్యారిస్ క్రీడల పతకాలు కూడా గత పతకాల కంటే ఎంతో భిన్నమైనవి, అమూల్యమైనవి. ఎందుకింత అపురూపమైనవంటే ఫ్రాన్స్ దేశానికే తలమానికమైన ఈఫిల్ టవరు ఈసారి ప్రతి ఒలింపిక్ పతకంలోనూ దాగి ఉంది. మరి ఎందుకంటే అథ్లెట్లకు అందజేసే 18 గ్రాములు బరువున్న షడ్జువకార పథకంలో ఈఫిల్ టవర్ లోహాన్ని నిక్షిప్తం చేశారు. ఈఫిల్ టవర్ను పూర్తి ఇనుముతో నిర్మించిన సంగతి గుర్తుంది కదా. టవర్లో నుంచి తీసిన కొన్ని తుక్కు ఇనుము ముక్కల్ని పతకాల తయారీలో వినియోగించారు. అంటే పతకాలతో పాటు సింబల్ ఆఫ్ ప్యారిస్ జ్ఞాపకాన్ని కూడా విజేతలు తమ వెంట తీసుకెళ్తారన్నమాట. ఈసారి మొత్తంగా ఒలింపిక్స్, పారాలింపిక్స్కు కలిపి 5084 స్వర్ణ, రజత, కాంస్య పతకాలను క్రీడాకారులు అందుకోనున్నారు. ఇది ప్యారిస్లో జరగబోయే ఒలింపిక్స్ యొక్క ప్రత్యేకతలు. ఇంకా ఎన్ని ప్రత్యేకతలు జరుగుతాయి, ఏ విధంగా చరిత్ర సృష్టించబోతుంది అన్నది మనం జూలై 26 నుంచి ఆగస్టు 11 వరకు కూడా ఈ 17 రోజులు ఇంకెన్నెన్ని అద్భుతాలు సృష్టిస్తుందో మనం తిలకించాల్సిందే.